బాలీవుడ్ స్టార్ అండ్ అలాగే ఒక టాలీవుడ్ స్టార్ ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తే హైప్ వేరే లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ అండ్ hrithik roshan కాంబినేషన్ లో war 2 మూవీ వచ్చిన విషయం మనకు తెలిసిందే. సో ఈ క్రమంలో చూసుకుంటే కనుక ఫస్ట్ ఒక వారంలో చూసుకుంటే కనుక మంచి కలెక్షన్స్ అయితే దక్కించుకుందని చెప్పొచ్చు. దాని తర్వాత అంటే మొదటి వారం తర్వాత మెల్లగా డౌన్ ఫాల్ అయినట్టు తెలుస్తుంది కలెక్షన్స్ చూసుకుంటే కనుక వార్ 2వి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి జూనియర్ ఎన్టీఆర్ అండ్ hrithik roshan కాంబినేషన్ లో war 2 మూవీ వచ్చిన విషయం మనకు తెలిసింది. అంటే ఒక నార్త్ హీరో అండ్ ఒక సౌత్ హీరో ఒకటే ఫ్రేమ్ లో కనిపిస్తే హైప్ ఏ విధంగా ఉంటుందో మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో మొదటి వారంలో చూసుకుంటే కనుక 174 కలెక్షన్స్ అయితే క్రోర్స్ రూపీస్ కలెక్షన్స్ అయితే సాధించింది. కాకపోతే మొదటి వారం దాటిన తర్వాత ఈ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ అయితే మెల్లగా డౌన్ ఫాల్ అయినట్టు తెలుస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు?
అంటే మనం అంచనాలు అనేవి కొన్నిసార్లు ఎలా తప్పుతాయి. ఇప్పుడు బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది, ఇంకేముంది, ఇద్దరు హీరోలు, ఒక సౌత్ హీరో ఒక నార్త్ ఇండియన్ హీరో అని అనుకుంటే, సో ఈ రోజుల్లో సినిమా హీరోలను బట్టి హిట్ అవుతుందా కాదా అనేదానికి ఒక డైలమా వచ్చేసింది.
నార్త్ హీరో.
అంటే మనం ఊహించిన దానికి భిన్నంగా జరుగుతుంది. అసలు ఎవరు ఊహించని విధంగా మామూలు చిన్న సినిమాలు, అనామకులు తీసే సినిమాలు, అయితే అనామకులు నటించే సినిమాలు, కొత్త డైరెక్టర్స్ అలాంటి వాళ్ళవి ఊహించని విజయాలు అందుకుంటున్నాయి, అద్భుతాన్ని సృష్టిస్తున్నాయి. అందుకు ఉదాహరణ మహావతార్ నరసింహ. అది అసలు ఎవరు ఊహించలేదు కదా, యానిమేషన్ సినిమా అది కూడా.
అవును, యానిమేషన్ సినిమా.
అంటే ప్రజలకి మీరు ఎన్ని చెప్పినా కూడా పౌరాణికాలకు సంబంధించి తీసేవి ఖచ్చితంగా విజయం సాధిస్తాయి. మీరు ఏ రకంగానైనా తీసుకోండి. ఇప్పుడు హనుమాన్ వచ్చింది, ఇంకా రకరకాలు, అంటే మీకు మీ మనసుకి అవి నచ్చుతాయి.
అవును.
ఇప్పుడు మీకు ఏ సినిమా అయినా తీసుకోండి, సాధారణంగా మీకు హిందీలో కావచ్చు, తెలుగులో కావచ్చు, తమిళంలో కావచ్చు, ఎనీ లాంగ్వేజ్ భారతాన్ని బేస్ చేసుకుని వచ్చిన సినిమాలు చాలా ఉన్నాయి. శశి కపూర్ లాంటి వాళ్ళు నటించారు, మనకి మన ఊరి పాండవులు ఉంది.
అవును.
ఇటీవల కాలంలో కూడా అంటే మీకు అది ఏమంటారు, అండర్ కరెంట్గా ఆ కథ వస్తూ ఉంటుంది మీకు. ఇప్పుడు జానకి పేరు చెప్పి అనుపమ పరమేశ్వరన్ వచ్చింది కదా కేరళ స్టోరీ ఇప్పుడు కొత్తగా.
అవును.
నేను అనేది ఏంటంటే, మీరు సినిమాలు పెద్ద పెద్ద ఇది పెట్టుకుని అద్భుతంగా తీసేయాలి, అయితే విఎఫ్ఎక్స్లు ఇవన్నీ అవసరం అట్లే, పెద్ద బడ్జెట్లు, డైరెక్టర్స్ ఆల్రెడీ హిట్ చేసిన డైరెక్టర్స్, ఇవన్నీ కాదండి.
బడ్జెట్. అవును.
ప్రజలు ఎందుకు ఏది ఇష్టపడతారు, ఎలా హిట్ చేస్తారు అనేది చాలా సందర్భాల్లో మనం ఊహించలేం.
అవును.
కొన్ని సందర్భాల్లో మన ఊహ కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇటీవల కాలంలో సీనియర్ హీరోస్ అందరూ హిట్ అవుతున్నారు, ఎస్పెషల్లీ తెలుగులో, తమిళంలో కూడా.
అవును.
అది ఎవడైనా ఊహిస్తాడా? ఒక 70 ఏళ్ల హీరో హిట్ అవుతున్నాడంటే, 74 ఏళ్ల హీరో హిట్ అవుతున్నాడంటే ఆశ్చర్యపడాల్సిన అంశం. అంటే ప్రజలు ఇంకా ఆ పాత తరం ఇదిలోంచి వాళ్ళు బయటికి రాలేదు. అంటే వాళ్ళ యాక్షన్ నచ్చిందా, వాళ్ళకి వయసు మీద పడ్డా వాళ్ళు ప్రజల్ని ఎలా ఆకట్టుకోగలుగుతున్నారు, నటనతోట లేకపోతే ప్రజలు అలవాటు పడిపోయారు కాబట్టి వస్తున్నారా, ఇది ఎవరైనా చెప్పగలరా? ఇవాళ మీరు అన్నట్టుగా War 2 తీసుకుంటే 174 కోట్లతో మొదలయ్యి 300 కోట్లు సాధించలేకపోయింది. 400 కోట్లు వస్తేనే బ్రేక్ ఈవెన్కి వస్తుంది ఆ సినిమా. అదేవిధంగా వార్ సినిమా కదా, వార్ సినిమాకి వాళ్ళు 150 కోట్లు ఎంత బడ్జెట్, 52 కోట్లతో మొదలయ్యేది 471 కోట్లు వచ్చింది దానికి. సో వాళ్ళు బాగానే సంపాదించుకున్నట్టు కదా, రెండింతల పైనే వచ్చింది. వాళ్ళు పెట్టుబడి పక్కకు పెడితే ఒక రెండింతలు వచ్చింది కదా.
అవును.
కానీ ఎందుకు మరి ష్రాఫ్ను వదిలేసి జూనియర్ ఎన్టీఆర్ని ఆప్ట్ చేశాడు ముఖర్జీ డైరెక్టర్ అనేది మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కొన్ని మనం అనుకున్నట్టుగా ఉండవండి. ఇప్పుడు సౌత్ హీరో కాబట్టి ఆర్ఆర్ఆర్ అదొక పెద్ద గొప్ప హిట్ అయింది. ఇవన్నీ ఆలోచించుకునే వాళ్ళు నాటు నాటు పాట ఒక ఏమంటారు అంతర్జాతీయ స్థాయిలో ఆస్కార్ అందుకున్న పాట, ఇవన్నీ చూసి ఓకే జూనియర్ ఎన్టీఆర్ చాలా బాగా చేస్తాడు, కరెక్టే, అదంతా ఎవడు కాదని అనడు, మీ ఊహకి తగ్గట్టుగా అతను చేసి ఉండొచ్చు. కానీ ప్రజలు ఎందుకు కాదన్నారు అంటే ఆ స్టోరీ లైన్ చాలా చిన్నగా ఉంది, తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి ఇచ్చిన ఆ నిడివి కూడా చాలా తక్కువ ఉంది, ఆ డైలాగ్స్ కూడా చాలా తక్కువ ఉంది, స్క్రీన్ ప్లే అనేది, ఇలా రకరకాల కమెంట్స్ వచ్చాయి, మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ.
అవును.
సో ఇవన్నీ కూడా వర్కౌట్ అయ్యాయా? అంతకంటే అసలు ష్రాఫ్తో ఈ సినిమా చేస్తుంటే hrithik roshan అండ్ ష్రాఫ్ తోటి ఈ సినిమా హిట్ అయ్యేదా? అంటే ఇద్దరు బాలీవుడ్ వాళ్లే కాబట్టి ఇక్కడ అంచనాలు తలకిందులు అయ్యాయా?
మేడం మీరు అన్నట్టు పెద్ద పెద్ద హీరోసే కాదు, స్టోరీ బాగుంటే, కథ బాగుంటే, కాన్సెప్ట్ బాగుంటే ఎంత బడ్జెట్ పెట్టినా కూడా మూవీ హిట్ అయిపోతుందని చెప్పొచ్చు. అలాంటిది ఇంతింత బడ్జెట్ పెట్టి ఇలాంటి హీరోస్ని పెట్టి అంతకుముందే పెద్ద పెద్ద ప్రమోషన్స్ చేసి హిట్ అయిపోతుందంటూ కూడా ఒక క్రియేట్ చేస్తున్నారు ఒక ఇమేజ్ని. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కరెక్ట్, మీరు అన్నట్టుగా జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు నాకు ఎవరు నా వెంట లేకపోయినా పర్వాలేదు, మా తాత ఆశీస్సులు ఉంటే చాలు అని ఆ కాలర్ ఎగరేసి అతనితోటి మనం హిట్ అవుతున్నామని చెప్పారు. కాన్ఫిడెన్స్ మంచిదే, కానీ ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకున్నారా ప్రజలు, మనకు తెలీదు. అందుకని అదే చెప్తున్నాను నేను, మీరు చాలా గొప్ప యాక్టర్ అయి ఉండొచ్చు, మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుని ఉండొచ్చు, కానీ అది కాదు, ప్రజలు ఏది ఇష్టపడతారో మీరు చెప్పలేరు. ఇప్పుడు War 2లో వాళ్ళకి నచ్చలేదేమో ఏదో అంశాలు, మనకి అది ఏంటి అనేది తెలియదు. Because వాళ్ళ ఊహకి తగ్గట్టుగా అది లేదా, డైరెక్టర్ ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఈ హీరోల్లో పాత హీరోలనే పెడితే సరిపోయేదా, సినిమా హిట్ అయ్యేదా? సో ఇప్పుడు ఇంకా ఒక రకంగా బాలీవుడ్ ఎంట్రీ అనేది జూనియర్ ఎన్టీఆర్కి ఇంకా అందని కుసుమమైనా తెలియదు మనకి.
ఓకే. అవును.
అంటే ఇంకా ఆయన ఆలోచించుకోవాలి, నేను బాలీవుడ్ చేయాలి అంటే ఎంతవరకు సక్సెస్ అవుతాను. మనం గొప్ప హీరోలం కావచ్చు, కానీ ప్రజలకు నచ్చాలి. మీరు నేను కాదు డిసైడ్ చేసేది. ఇప్పుడు ఎవరు ఎందుకు ఎలా హిట్ అవుతారు, ఎవరు ఎందుకు ఎలా నచ్చుతారు ప్రజలకు అనేది ఎవరు అంచనా వేయలేరు చెప్పాలి. సో ఇవాళ జూనియర్ ఎన్టీఆర్కి జరిగింది అదేనండి. ఆయన మరి ఒక రకంగా బాధపడాల్సిన అంశం ఇది. ఎంతో గొప్పగా వెళ్తుంది అనుకున్న ఈ చిత్రం ఈ రకంగా అంటే మంచి విజయాన్ని మూట కట్టుకోలేకపోవడం. ఏది ఏమైనా war 2 విషయంలో మరి డైరెక్టర్ తప్పు చేశారా, ఆయన రిగ్రెట్ అవుతున్నారా అనేది మనకు తెలియదు.